హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, మాట నిలబెట్టుకోవటం. ఒకప్పుడు పచ్చని పంట పొలాలతో ఒక ఊరుండేది. ఆ ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దన్న పేరు రామయ్య, చిన్నన్న పేరు కృష్ణయ్య. ఇద్దరూ కలిసి మట్టి పనులు చేస్తూ జీవించేవారు. కానీ రామయ్యకు ఒక ప్రత్యేక గుణముంది. మాట ఇచ్చాక ఏ పరిస్థితిలోనైనా నిలబెట్టుకోవాలి అని ఆలోచించేవాడు. అదే మాట పైన ఉండాలని అనుకునేవాడు. అయితే ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు ఆ చిన్న మట్టి కుండలు చేసి వాటిని అమ్మడానికి గ్రామం బయట ఉన్న బజారుకి బయలుదేరారు. ఇంకా చిన్నవాడైన కృష్ణయ్య ఎంతో ఆనందంగా అన్నాడు, అన్నా, ఈరోజు మన కుండలు బాగా అమ్ముడు అవుతాయి కదా. అప్పుడు రామయ్య అన్నాడు, నమ్మకంతో పనిచేస్తే ఫలితం ఎప్పుడూ మంచిదేరా, నమ్మకంతో పని చేయాలి అని రామయ్య అన్నాడు కృష్ణయ్యతో. శ్రమ వృధా కాదు, దేవుడు మనకి మంచే చేస్తాడు అని చెప్పాడు. ఈ లోపల కొనడానికి ఒక సోమయ్య వచ్చాడు. బాబు, ఈ కుండలు ఎంత కమ్ముతున్నావు అని అడిగాడు. తర్వాత రామయ్య జవాబిచ్చాడు, ఇవి మొత్తం ఆరు కుండలు నూరు రూపాయలు అని చెప్పాడు. వెంటనే చిన్నన్నైన కృష్ణయ్య ఏమన్నాడంటే, అన్నా, నూరు రూపాయలా ఎక్కువైంది కదా బాబు, కొంచెం తగ్గించండి, ఆరు కుండలు నూరంటే ఎక్కువ కదా. కృష్ణయ్య కూడా ఆ సోమయ్యతో బేరంలో చేరిపోయాడు. అన్నయ్య, ఎవరికి తెలియదు కదా, తగ్గించండి అన్నయ్య అని మళ్ళీ కృష్ణయ్య అడిగాడు. అయ్యా సోమయ్య, నేను ఒక్కసారి అన్న ధరకే ఇస్తాను, మాట మార్చడం నాకు అలవాటు లేదు. మళ్ళీ కృష్ణయ్య అన్నాడు, అన్న తగ్గిస్తే ఎవరికి తెలుసు, జనాల ముందు ఏమి కాదు కదా. జనాలకి తెలియకపోయినా నాకు తెలుసు కదా, ఆరు అయినా నూరు అయినా ఒక్కసారి మాట ఇచ్చాక దాన్ని మార్చడం నా జీవితంలో ఉండదు. ఇక రామయ్య మాట విన్నా ఆ సోమయ్య ఆయన నిజాయితీ చూసి ఆ ధరకే కుండలు కొనేశాడు. ఇక తర్వాత ఆ రోజు నుంచి ఆ ఊర్లో రామయ్య పేరు ఒక మాట మీద నిలబడే మనిషిగా ఊరంతా చెప్పుకునేది. పిల్లలు, రామయ్య మనకు ఒక పెద్ద పాఠం నేర్పాడు. మాట ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవడం మన నమ్మకాన్ని, మన విలువను పెంచుతుంది. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ సామెత అనేది మనం వింటూ ఉంటాం కదా పిల్లలు. మాట నిలబెట్టుకోవడం అంటే నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. ఒక్కసారి మాట ఇచ్చాక దాన్ని మార్చకుండా నిలబెట్టగలిగితే మనము మన మాటలు అందరికీ నమ్మకాన్ని కలిగిస్తాయి.
అందుకే పిల్లలు, మాట నిలబెట్టుకోవడం మనిషి గొప్పతనం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.